నా హృదయపూర్వక ధన్యవాదాలు. గతంలో పోల్చుకుంటే ఈ హత్య రాజకీయాలు గతం పదమూడు సంవత్సరాల కిందట ఒకటి జరిగింది. ప్రజారాజ్యం పార్టీకి సంబంధించిన వెల్లంపల్లి గోపి అనే వ్యక్తిని కూడా గతంలో కూడా ఇదే తరహాలో హత్య జరిగింది. మళ్ళీ పదమూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇదే ఇదే తరహాలో ఇవాళ జరగటం. ఇది ఆల్రెడీ వాళ్ళు కొన్ని రోజుల నుంచి రెక్కి నిర్వహించారని చెప్తున్నారు మీడియా వాళ్ళు. రెక్కి నిర్వహించి అతన్ని హత్య చేయడం జరిగిందని చెప్తున్నారు. అది ఏ కోణం అనేది పోలీసు దర్యాప్తులు దాదాపు పన్నెండు బృందాలుగా ఏర్పాటయ్యి పోలీసులు గాలిస్తున్నారు. దీని మీద కఠిన చర్యలు తీసుకుంటారు. అతను లిక్కర్ వ్యాపారం చేస్తుంటారు, ప్లస్ ఈ మధ్య రియల్ ఎస్టేట్ అయితేనేమి, మరి ఇంకోటి ఏమన్నా ఈ లోకల్ పాలిటిక్స్ అయితేనేమి, ఏదైనా అన్ని కోణాల్లో కానీ చూస్తున్నారు. ఏ కోణాన్ని మనం చెప్పలేం కానీ అన్ని కోణాల్లో చూస్తున్నారు. ఏ విధమైనా సరే ఈ కేసుని ఛేదించడానికి పోలీసులు పన్నెండు బృందాలు ఏర్పాటు చేసి ఇప్పుడే జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ కింద మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఇంటికి వచ్చి కుటుంబ సభ్యుల పరామర్శ జరిగింది. ఆయన కూడా ప్రెస్ మీట్ నిర్వహించి ఎవరిని కూడా వదిలిపెట్టే పని లేదు, దీనికి సంబంధించిన ప్రతి ఒక్కరిని కూడా. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వంలో కూడా ఇదే హత్య రాజకీయాలని ఇదే తరహాలో మళ్ళీ చాలా వరకు ఈ పది పది నెలల నుంచి ఇట్లాంటి జరిగిన లేదు స్థలాల్లో, ఇదే ఫస్ట్ టైం జరగటం అనుకుంటాను. కాబట్టి ఇట్లాంటి మళ్ళీ లేవనెత్తే పరిస్థితి లేదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కూడా గట్టిగా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఈ హంతకులు మాత్రం త్వరలో పట్టుకుంటామని, ఇరవై నాలుగు గంటల్లో ఛేదిస్తామని చెప్పి మాత్రం చెప్పడం జరిగింది.
కార్పొరేటర్ గారు, ఒక విషయం, ఇప్పుడు నగరంలో ఫ్యాక్షన్ రాజకీయాలు ఇంకా ఉన్నాయని అనుకోవాలా, లేకపోతే దీన్ని ఏ కోణంలో చూడాలి?
ఒంగోలు నగరంలో గత ఒక మూడు దశాబ్ద నాలుగు దశాబ్దాల కిందట జరిగిన మా దాదాపుగా అప్పుడు ఫ్యాక్షన్ రాజకీయాలు అంటూ లేవు, కానీ అప్పుడు హత్య రాజకీయాలు గతంలో ఉండే. కానీ ఒక దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి అట్లాంటి రాజకీయ అట్లాంటి హత్యలు మాత్రం జరిగినట్లు లేదు. అంతకు ముందు ఉన్నాయి కానీ అంతవరకు లేదు. మొన్న పన్నెండు పదమూడు సంవత్సరాలు పదమూడు సంవత్సరాల కిందట వెల్లంపల్లి గోపి గారిని హత్య చేయడం తర్వాత ఇదే అనమాట ఇప్పుడు జరగటం.
అంటే వెల్లంపల్లి గోపి గారు ఏ పార్టీ అండి?
అప్పుడు ప్రజారాజ్యంలో పనిచేశారు ఆయన.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఆ హత్య కానీ లేకపోతే ఇప్పుడు జరిగినటువంటి వీరయ్య చౌదరి గారి హత్య కానీ ఇది రాజకీయ పార్టీల మధ్య జరిగినటువంటి కో కోణంలో చూడాలా, లేకపోతే వ్యక్తిగత కక్షలు లేకపోతే ఆర్థిక లావాదేవీల కింద చూడాలా?
అంటే ఇప్పుడు మన వీరయ్య చౌదరి గారు రాజకీయాల్లో ఉన్నారు, ప్లస్ ఆయన రియల్ ఎస్టేట్ చేస్తుంటారు, లిక్కర్ వ్యాపారం చేస్తుంటారు, ప్లస్ లోకల్ రాజకీయ వాళ్ళ పల్లెటూరు అమరవలో పల్లెటూరులో రాజకీయం ఉండొచ్చు. ఏ ఏ రాజకీయం జరిగిందనేది పోలీసు దర్యాప్తు చేస్తున్నారు కాబట్టి ఏ రాజకీయం మనం చెప్పే పరిస్థితి కాదు కదా అది.
సో ఈ హత్యతోటి నగరంలో ఏదన్నా శాంతి భద్రతలు అదుపు తప్పు తప్పుతున్నాయి అని అనుకునే పరిస్థితులు ఉన్నాయా సార్ ఒంగోలు నగరంలో?
దాదాపుగా ఒంగోలు నగరం, ప్రశాంత ఒంగోలు నగరంలో ఒక్కసారిగా గల్లుమన్న పరిస్థితి ఏర్పడింది. హఠాత్తుగా ఒక్కసారి ఉలిక్కిపడింది ఒంగోలు నగరం. ఇది మాత్రం నడి నడి ఒడ్లో మంచి మంగమూరు రోడ్డు జంక్షన్ ఏరియాలో జరగటం అనేది, అది కూడా ఏడున్నర అప్పుడు జరగటం అనేది అసలు ఒంగోలు ప్రజలు కూడా చాలా భయపడే పరిస్థితి ప్రజెంట్ ఉంది. కానీ పోలీసు వాళ్ళు కూడా దీన్ని ఛేదించి ఇట్లాంటివి మళ్ళీ రాకుండా చేసి ఇట్లాంటి మళ్ళీ ప్రజలని భయభ్రాంతికి గురి కాకుండా చేయాల్సిన బాధ్యత మన పోలీసు వాళ్ళ మీద ఉంది. కాబట్టి కంపల్సరీగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా దీన్ని ఒక టేక్ it easy కాకుండా కొన్ని దీన్ని గట్టిగా తీసుకొని దీన్ని ఛేదించాలని కోరుతున్నాను.
రై రమేష్ గారు, janasena పార్టీ సీనియర్ నేతగా ఉన్నటువంటి ఈదర హరిబాబు గారు మాజీ ఎమ్మెల్యే ఒంగోలు నియోజకవర్గానికి ఆయన మేనల్లుడే ఈయనని తెలుస్తూ ఉంది. ఆ తర్వాత ఆ విషయం తెలుసుకున్నటువంటి ఈదర హరిబాబు గారు ఒక్కసారిగా కుప్పకూలిపోయారు.
అవును అవును
ఆయనకి గుండెపోటు వచ్చింది, చాలా సీరియస్గా ఉందని తెలిసింది. ఏ ఏ ఏం జరుగుతుంది సార్, ఎలా ఉంది ఆయనకి?
గతంలో తొంభై నాలుగులో ఇద్దరు ఎమ్మెల్యే గెల టీడీపీ నుంచి గెలవడం జరిగింది. అతని మేలన వీరయ్య చౌదరి కూడా ఆ టైంలో బాగా గట్టిగా పనిచేసి ప్రజలకి ఐదు సంవత్సరాలు బాగా సేవ చేశారు. అప్పటి నుంచి వీరయ్య చౌదరి పేరు బాగా ఫైల్లోకి వచ్చింది. తర్వాత ఆయన ఎంపీపీ గెలవటం, అక్కడి నుంచి రాజకీయం స్టార్ట్ చేశారు ఆయన. అక్కడి నుంచి రాజకీయాల్లో టీడీపీలో బాగా పనిచేస్తూ మొన్న ఈ మధ్య కూడా మళ్ళీ నారా లోకేష్ అంబటి కూడా దాదాపు ఆయన వంద రోజులు పర్యటించారు ఆయన యుగలంలో కూడా.
ఓకే
ఆయన ఆయన మరణం తెలిసి ఆయన హరిబాబు గారు గుండెపోటుతో హాస్పిటల్ చేరడం జరిగింది. ఇవాళ ఉదయం కూడా కొంచెం వెళ్ళి పరామర్శించి బాగానే ఉంది, కొంచెం కోలుకుంటున్నారు. ఆయన వల్ల ఇబ్బంది అయితే ఏం లేదు ప్రజెంట్ అయితే బాగానే ఉంది.
రైట్ రైట్ ధన్యవాదాలు మలగా రమేష్ గారు ఫోన్ లైన్ అందుబాటులోకి వచ్చేందుకు. రైట్, మనతోటి జనసేన పార్టీ అధికార ప్రతినిధి వివేక్ బాబు గారు ఉన్నారు. వివేక్ గారితో మాట్లాడదాం. నమస్తే అండి వివేక్ గారు. వివేక్ గారు వినిపిస్తుందా నా వాయిస్ మీకు వినిపిస్తుందా?